హలో ఫ్రెండ్స్, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అదే సూపర్గా ఉండే ఆవకాయ, చాలా యమ్మీగా ఉందండి. త్రీ డేస్ అవుతుంది పెట్టి. సరే ఎలా ఉందో టేస్ట్ చేద్దామని కాస్త తీసుకుందాము, కదుపుకోవాలి కదా, కలిపేసి కాస్త టేస్ట్ చేయడానికి కూడా తీసుకుంటే బాగుంటుందని చెప్పి ఇంకా ఇదైతే తీసాను. జాడీలో పై వరకు ఉన్న పచ్చడి కాస్త కొద్దిగా కిందకి కుంగిందండి. ఎందుకంటే ముక్కకి ఉప్పు కారం అంతా పట్టేసి చక్కగా ముక్క ఊరుతుందన్నమాట. ఆయిల్ కూడా సరిపోయింది. ఇంకా కావాలంటే వేసుకోవచ్చు, మన ఇష్టం. పల్లి నూనె వాడతారు పచ్చళ్ళకి ఎక్కువగా. సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళకు స్పెషల్ అండి అదే ఆవకాయ అన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్ చూద్దాం. ఇక్కడైతే మా అమ్మ మెంతుపొడి ఆవపొడి కొలుచుకొని తీసుకుంటుంది. తెలంగాణలో అయితే దీన్ని చిట్టాగా అంటారు, ఆంధ్రాలో అయితే పావుసేరు గిద్ద అంటారనమాట. దీంతో మెంతుపిండి ఆవపిండి ఒక చిట్టాతో ఒకటిన్నర తీసుకుందనమాట. ఇప్పుడు కారం, సమ్మర్ వచ్చిందంటే కారం, పసుపు, చింతపండు, పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ పెట్టి రెడీ చేసుకుంటారు కదా. ఇదైతే మొన్నే పట్టించిన కారం అనమాట. అందుకే ఇంత ఎర్రగా ఉంది. పచ్చళ్ళకు కొత్త కారం స్పెషల్ అనమాట. ఇప్పుడు కారం కూడా ఒక గిద్దతో తీసుకుంది. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి మీరు ఎలా పెట్టుకున్నారో ఆవకాయ నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా ఒక గిద్దన్నర కారం అయితే తీసుకుంది. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాం అందులో. ఇప్పుడు ఉప్పు అనమాట. కావాలంటే కల్లుప్పు వేసుకోవచ్చు, మేమైతే ఇక్కడ సన్నుప్పు వాడుతున్నాం. సన్నుప్పునే తీసుకొని వేస్తాం అనమాట పచ్చళ్ళలోకి. కల్లుప్పు కూడా వాడుతూ ఉంటారు. ఇదైతే ఒక గిద్దెడైతే తీసుకున్నాం అనమాట. ఇలా తీసుకొని అన్నిటినీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలొలిచి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకొని వీటన్నిటిని కలిపేయాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మామిడికాయ ముక్కలను అయితే తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. దానికంటే ముందు వెల్లుల్లి రెబ్బలు ఒలిచినవి ఉంటాయి కదా, అవి మిక్సీ వేసుకొని కొద్దిగా ఒక రెండు గుప్పెళ్ళంతా ఇందులో వేయాలన్నమాట. జాడీలో అడుగున వేసి చుట్టూరా దాన్ని కొంచెం ఇలా స్ప్రెడ్ చేయాలి. ఎందుకనంటే వెల్లుల్లి వల్ల మనకి పచ్చడి పాడవకుండా ఎక్కువ రోజులు నిలవ ఉండేలాగా ఉంచుతుందన్నమాట. అదే పేస్ట్ని ఇందులో కూడా వేసేసాం మిగిలితే కొంచెం. ఇప్పుడు ఆవకాయ ముక్కలను అయితే తీసుకొని అన్నిటినీ మనం వేసిన కారం, ఉప్పు, ఆవపొడి, మెంతు పొడి దీంట్లో అయితే వేసేసి కలిపాము. ఇప్పుడు ఆయిల్ని నీళ్ళలా పోసి వాడాల్సి వస్తుంది. ఎందుకంటే పాతిక ముప్పై ము కాయలు అనమాట అవి. చక్కగా అదంతా పట్టాలి కాబట్టి ఒక టూ ప్యాకెట్ ఆయిల్ అయితే పట్టింది మాకు. విజయ సన్ పల్లి నూనె అండి అది. చక్కగా వేసుకొని ముక్క మొత్తం పట్టేలాగా కింద నుంచి పైకి కలపడం అయితే చేస్తుంది మా అమ్మ. పాపం కారం చేయంతా కారం కారం మండిపోతూ ఉంటుంది తర్వాత. కానీ ఆడవాళ్ళన్నాక ఇంకా తప్పదు కదా, ప్రతిదీ చేయాల్సిందే. ఇలా అంతా కలిపేసుకొని చక్కగా జాడీలోకి అయితే తీసేసుకుంటున్నాం. చూడండి, ముక్కలకి అంతా పట్టింది, వెల్లుల్లి రెబ్బలు అన్నీ కలిసిపోయాయి అన్నమాట. ఇది సంవత్సరము ఉండడం కోసం ఇంత పచ్చడి అయితే తీసుకుంటాం. ఎక్కువ వాడాలి ఎక్కువ పెట్టుకుంటారు. మాకైతే ఈ జాడీ సరిపోతుందండి. మాకు మా చెల్లి వాళ్ళకి కూడా ఇదే. మా పిల్లలు హాస్టల్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా అప్పుడప్పుడు పెట్టియాల్సి వస్తుంది. వాళ్ళకు కూడా అందుకోసమని ఇంత జాడీ నిండా పెట్టాల్సి వచ్చింది. చివర్లో కలిపిన గిన్నెలో అయితే కాస్త అన్నం తీసుకొని కలుపుకోవాలి. ఆవకాయ పెట్టారంటే తర్వాత గిన్నె ఊడ్చి ముద్ద తినాల్సిందే ఖచ్చితంగా. చెప్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా తింటే ఆహా బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే అన్నం కలిపి తీసుకున్నాను అనమాట. తినేటప్పుడు వీడియో క్లిప్ మిస్ అయిందండి, ఏమనుకోవద్దు. ఇదైతే యమ్మీగా ఉంది. ఇలా పచ్చడిని అయితే రెడీ చేసేసుకున్నాం. మరి ఈ జాడీ గురించి, ఈ ఆవకాయ గురించి మరి మీరు కామెంట్ రూపంలో నాకు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, పచ్చడి ఎలా ఉందో చెప్పేయండి చూసి. బాయ్. మరి మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. నేను కొత్త ఆవకాయతో అయితే తినేయడానికి రెడీ అయిపోయాను. మరి మీరు కూడా పెట్టుకొని ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Bye friends.